శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. సత్యమైన మాట పరమేశ్వర రూపం అంటారు. సత్యానికి కట్టుబడి ఉండడము ధర్మం. ఒకనాడు అవిల మహారాజు దుష్యంతుడు అడవిలో వేటకు బయలుదేరాడు. అలా వేటాడుతూ అడవి మధ్యలో ఉన్న మాలినీ నదీ తీరాన కణ్వ మహర్షి ఆశ్రమం కనిపించింది. లోపటికెళ్ళి మహర్షి ఆశీర్వాదము పొందాలనుకున్నాడు. లోపటికెళ్ళాడు, కానీ అక్కడ ఎవరు లేరు. పూల మొక్కలకు నీళ్లు పోస్తూ ఒక అందమైన యువతి కనిపించింది. మొదటి చూపులోనే ఆమె పైన ప్రేమ పెంచుకున్నాడు. శకుంతల దుష్యంతులు ఒకరినొకరు పరిచయం చేసుకున్న తర్వాత కణ్వ మహర్షి ఫలాలకై వెళ్ళాడు. ఆయన వచ్చే వరకు విశ్రమించమని కోరింది శకుంతల. కణ్వ మహర్షి పెంపుడు కూతురునని చెప్పింది. ఇక దుష్యంతుడు రాజైనటువంటి వారు గాంధర్వ విధిన వివాహం చేసుకోవచ్చు, నేను నిన్ను పట్టమహిషిని చేసి నీ కుమారుడికి రాజ్యపట్టాభిషేకం చేస్తానని వాగ్దానం చేసి గాంధర్వ విధిన ఆమెను వివాహం చేసుకున్నాడు. సంసార సుఖం అనుభవించాడు. గాంధర్వ వివాహం అంటే ఎవరూ లేరు, ఒకరికి ఒకరుగా ఇష్టపడి కలిసిన మనసులతో చేసుకునే వివాహం. సాయంకాలం అవుతూ ఉంది. శకుంతలకు నచ్చజెప్పి రాజ్యానికి వెళ్ళి చతురంగ బలాలను పంపి సగౌరవంగా నిన్ను రాజ్యానికి రప్పించి నేను భార్యగా స్వీకరిస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. కణ్వ మహర్షి వచ్చిన తర్వాత సిగ్గుతో తల వంచుకుని జరిగిన విషయం చెప్పింది. కణ్వ మహర్షి నీకు తగిన భర్త దొరికాడని ఆశీర్వదించాడు. శకుంతల గర్భవతి అయింది. రోజులు నెలలు గడుస్తున్నాయి, కానీ రాజుగారి నుంచి ఏ పిలుపు రాలేదు. కొన్నాళ్లకు శకుంతల పండంటి బిడ్డను కన్నది. ఆ పిల్లవాడికే భరతుడని నామకరణం చేశాడు కణ్వ మహర్షి. పెళ్ళైనటువంటి స్త్రీ ఎన్నాళ్ళు తన తండ్రి ఆశ్రయంలో ఉంటుంది. అందుకే శిష్యులనిచ్చి దుష్యంత మహారాజుకు అప్పజెప్పమని పంపించాడు. శకుంతల తన కుమారుణ్ణి తీసుకుని దుష్యంత మహారాజు కొలువులో ప్రవేశించి పూర్వము జరిగిన విషయమంతా చెప్పి ఈ పిల్లవాడు నీ కుమారుడని భార్యగా తనను స్వీకరించమని కోరగా ఆయన తిరస్కరించాడు. అప్పుడు శకుంతల సత్యమైన మాట ఎంత ప్రధానమైనదో ఎంత విలువైనదో తెలియజేసింది. నుత జలపూరితంబులగు నూతులు నూరిటి కంటే సూనృతవ్రతమొక వావి మేలు, మరి బావులు నూరిటి కంటే నొక సత్క్రతువది మేలు, తత్క్రతు శతంబు కంటే సుతుండు మేలు, తత్సుత శతకంబు కంటే నొక సునృత వాక్యము మేలు చూడగన్. మహారాజా, ధర్మభ్రష్టులను నాగుపాముతో పోలుస్తారు. సత్యము తప్పడము భావ్యము కాదు. వంద బావులు తవ్వించడము కంటే ఒక దిగుడు బావి నిర్మించడము మేలు. దాహం కలిగిన వారు దిగుడు బావిలోకి వెళ్ళి నీళ్లు దాగి తృప్తి చెందుతారు. అందుకే వంద బావులు తవ్వించడము కంటే దిగుడు బావి నిర్మించడం అనేది చాలా శ్రేష్టమని చెప్తూ ఉంది. అలా దిగుడు బావులు వంద నిర్మించడము కంటే ఒక సత్క్రతువు చేయడము మేలు అంటున్నాడు. యజ్ఞం చేయడం, యజ్ఞం ఎందుకు చేస్తారు? లోక కళ్యాణం కోసం చేస్తారు. పూర్తయిన తర్వాత వేలాది మందికి భోజనాలు ఏర్పాటు చేస్తారు. అంటే ప్రజోపయోగ కార్యమైనటువంటి యజ్ఞం చేయడము మేలు అంది. అలాంటి నూరు క్రతువులను చేయడం కంటే గుణవంతుడైన కొడుకును కరణము ఇంకా శ్రేష్టమైనది అని చెప్తుంది. వంశాభివృద్ధి జరిగేది కొడుకు వల్లే కదా. అలాంటి వంద మంది కొడుకుల కంటే ఒక సత్యమైన మాట శ్రేయోదాయకమని రాజుకు తెలియజేస్తుంది, రాజును నిలదీస్తుంది, సత్యాన్ని మరవకండి అని హితవు పలుకుతుంది. అదే సమయానికి అశరీరవాణి, మహారాజా, ఈమె నీ భార్య, ఈ భరతుడే నీ కుమారుడు అని నిజం చెప్పేసరికి రాజు మహా ఆనందంతో సభికులందరూ వినుచుండగా, ఆమె నా భార్య అని తెలిసిన వెంటనే నేను స్వీకరించినట్టయితే మీ ముందు నేను చులకనైపోతాను, సాక్ష్యము లేనటువంటి వివాహం, అపవాదు కలగొచ్చనే భయంతో ఊరుకున్నాను. శకుంతలను భార్యగా స్వీకరించడమే గాక యుక్త వయసు వచ్చిన తర్వాత భరతునికి రాజ్య పట్టాభిషేకం చేస్తాడు. కథ ఎలా ఉన్నా సత్యమైన మాట యొక్క ప్రాధాన్యతను శకుంతల దుష్యంతుని సభలో సభికులందరూ వినుచుండగా చెప్పినటువంటి సందర్భం. సత్యము మాట్లాడే వారికి కష్టాలు కలుగుతాయి, అనుమానం ఏం లేదు. అయినా సత్యవాదుల యొక్క పేరే చిరస్థాయిగా నిలిచిపోతుంది. అంతిమ విజయము సత్యవాదులది. అందుకే సత్యమే మాట్లాడదామని తెలుపుతూ లోకా సమస్త సుఖినో భవంతు.